Hello viewers, welcome back to Lavanya randoms. మన ఛానల్లో పెద్దవాళ్ళకి లెహెంగా సెట్స్ చాలా పెడుతున్నాము, మగ్గం వర్క్లో, పట్టులో. అండ్ పిల్లలకి అడుగుతున్నారండి. మనము ఇవాళ శ్లోక కిడ్స్ వేర్ నుంచి అయితే 9 to 12 years పిల్లలకి లెహెంగాస్ పట్టు లుక్లో అవి చూపిస్తున్నాము. KPHB road number 5లో లొకేట్ అయి ఉంటుంది shop, exact adjacent to Geetha Fashions. Online ద్వారా లేదా షాప్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు మీరు.
Hello madam, Shloka Kids Wear అండి. ఈ షాప్ వచ్చేసి KPHB road number 5 Malabar Gold back side ఉంటుంది మేడం. గీతా ఫ్యాషన్, శ్లోకా కిడ్స్ వేర్ పక్క పక్కనే ఉంటుంది మేడం. ఈ శ్లోకా కిడ్స్ వేర్లో 1 ఇయర్ నుంచి 12 ఇయర్స్ దాకా లాంగ్ ఫ్రాక్స్, లెహంగాస్ ఉంటాయి మేడం. ఈ వీడియోలో మాత్రం ఒక్కటే సైజ్ చూపిస్తున్నాం మేడం. 48 లెంత్ అంటే 9 ఇయర్స్ నుంచి 12 ఇయర్స్ దాకా ఇవి మొత్తం క్రాప్ టాప్స్ చూపిస్తున్నాం మేడం. ఇందులో మీకు చిన్న సైజ్ కావాలంటే మీకు వీడియోలో స్క్రీన్ షాట్ తీసి మాకు ఈ సైజ్ కావాలంటే మీకు మెన్షన్ చేస్తే ఆ సైజ్ ఉందా లేదా అవైలబుల్గా చెప్తాం మీకు. రేంజెస్ కూడా మీకు సైజ్ బట్టి రేట్ తక్కువ అయిపోతుంది మీకు. ఈ వీడియోలో ఒకటే సైజ్ చూపిస్తున్నాం మేడం, 48 లెంత్. ఇది మీకు 9 to 12 years long frock 48 తీసుకున్న వాళ్ళకి ఇది ఈజీగా సరిపోతుంది. ఇది వచ్చేసి లెహంగా మేడం. ఇది మొత్తం మీకు ధర్మవరం సెమీ పట్టు మేడం. ఇది లాస్ట్ వీడియో కూడా వీడియోస్లో వేసాం కానీ స్టాక్ తక్కువ ఉండే అప్పుడు. ఇదిగోండి, సేమ్ లైన్ మీకు లాంగ్ ఫ్రాక్ లాగా ఫిల్ట్ ఇచ్చాం మీకు. ఇట్లా కింద ఫిల్ట్ ఉంటుంది మీకు. ఇది బెల్ట్, ఇది బెల్ట్కి అడ్జస్ట్మెంట్స్ కూడా ఉంటాయి మీకు. ఇట్లా ఇక్కడ Adjustments ఇస్తాం మీకు.
Okay.
హ్యాండ్స్ మాత్రం అన్నిటికీ లోపల పెట్టినాం. ఇది బ్లౌజ్ వచ్చేసి మీకు ఇట్లా వస్తుంది మేడం. ఇది బ్లౌజ్, ఇది బ్యాక్ నెక్. దీనికి సైడ్ జిప్ ఇస్తాం మేడం. ఇది లాంగ్ ఫ్రాక్స్కి బ్యాక్ సైడ్ ఇస్తాం కదా, దీనికి సైడ్ ఇచ్చాం జిప్పు. మీరు అడ్జస్ట్మెంట్స్ కావాలంటే మార్జిన్స్ కూడా పెట్టాం లోపల. చిన్నది పెద్ద ఏమైనా కావాలంటే చేసుకోవచ్చు. దీనికి చున్నీ రాదు మేడం. ఇది మీకు వితౌట్ చున్నీ 2400 మేడం. ఇది Rate fix madam, bargaining ఉండదు.
Okay.
మీరు చాలా ఆలోచించి, మేము కూడా చాలా ఆలోచించి రేట్ వేస్తున్నాం మేడం. మార్కెట్లో కంపేర్ చేసుకోవచ్చు. ఇది 48 లెంత్ వచ్చేసి 2400 మేడం. మీకు రేట్ రేంజ్ మీకు ఏంటంటే 40 లెంత్ తీసుకుంటే 200 రూపీస్ తగ్గిపోతుంది, 22 అట్లా వస్తుంది. మీరు సైజ్ బట్టి రేట్ ఇవ్వచ్చు మేడం, రేంజ్ వస్తుంది మేడం. దీనిలో వచ్చేసి మీకు 30 నుంచి 40 కలర్స్ ఉన్నాయి మేడం. ఇది 48 length madam.
Okay.
ఇది
Okay. Next one.
Same pieces మీకు కొన్ని మామ్ డాటర్ కాంబోస్ కూడా ఉంటాయి మేడం. మీరు అక్కడ పిన్ చేస్తే మీకు సేమ్ పీస్ ఉందా లేదో చెప్పేస్తారు మీకు.
Okay.
లెవెండర్కి బ్లూ మేడం. ఇది
Okay.
Pista green, yellow with pink combination madam. Border కూడా బిగ్ బార్డర్ వస్తుంది. మీకు ఆన్లైన్ షిప్పింగ్ కూడా ఉంటుంది మేడం, ఆఫ్లైన్ కూడా ఉంటుంది. సీ గ్రీన్కి బ్లూ కాంబినేషన్. ఇది సిల్వర్ జరీతో వచ్చింది, ఫుల్ జకాట్. ప్రతి సైజులో చిన్న సైజ్ ఉంటుంది madam compulsory. 6 to 8 years వాళ్ళకి కూడా ఉంటుంది. 4 ఇయర్స్ స్టార్టింగ్ ఉంటాయి ఇవి లంగాసు.
సో మీరు స్క్రీన్ షాట్ తీసుకొని సైజ్ మెన్షన్ చేయండి.
స్క్రీన్ షాట్ చేసి ఈ పీస్ మాకు ఈ సైజులో కావాలంటే మీకు ఉందా లేదా చెప్పేస్తాను.
Okay.
Light baby pink madam, baby పింక్కి బ్లూ కాంబినేషన్.
బ్లూ వచ్చేసింది.
మీకు మధ్యలో ప్రతిదానికి చూడొచ్చు మేడం. ప్లెయిన్ ఫ్యాబ్రిక్ ఇస్తాను మీకు వీడియోలో, మీకు జకార్డ్ కనిపిస్తుంది మీకు క్లియర్గా.
ఏవి ప్లెయిన్ రావండి, మీకు డిజైన్ అయితే ఉంటుంది. ఓకే.
మీరు నార్మల్గా శ్లోకా కిడ్స్ వేర్లో మీకు లెంత్ షోల్డర్ నుంచి ఫ్లోర్ వరకు 38 ఇస్తారు కదా, 48 లెంత్ ఇస్తారు కదా, వాళ్ళకే మేడం ఇది.
Okay. Nice.
Baby pink blue combination.
Okay.
ఇది మెంతి గ్రీన్ మేడం, ఇది మెంతి గ్రీన్కి పర్పుల్ కాంబినేషన్. కలర్స్ అన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మేడం. లాస్ట్ వీడియోలో ఏంటంటే మీకు 10 to 12 colours చూపిస్తాం, ఇప్పుడు మీకు 30 కలర్స్ ఉన్నాయి. ఇది orange with pink combination.
Okay.
ఇది కొంచెం కలర్ కాంబినేషన్ డిఫరెంట్ ఉంటుంది మేడం. మెరూన్కి మొత్తం సిల్వర్ బార్డర్తో సిల్వర్ జరీ. ఇది పిస్తా గ్రీన్ విత్ బ్లూ. అన్నీ సేమ్ కాస్ట్ మేడం, 2400, 48 లెంత్. ఒకవేళ మీకు సైజ్ తగ్గితే రేట్ కూడా తగ్గిపోతుంది మేడం. ఇది yellow madam, yellow with red combination.
Okay.
Parrot గ్రీన్కి పర్పుల్. సైజెస్ కన్ఫ్యూజ్ కావద్దు మేడం. ఇప్పుడు మీకు చెప్పిన రేటు 48 లెంత్ మేడం. ఇది 48 లెంత్ వాళ్ళకి వస్తుంది, 9 to 12 years size. ఇది rust colour madam, full jacquard వస్తుంది, రస్ట్ విత్ పింక్ కాంబినేషన్.
మొత్తం బర్డ్స్ ట్రీ వస్తుంది మీకు. ఓకే. మనకి బిగ్ బార్డర్ వచ్చేస్తుందండి.
పిస్తా గ్రీన్కి పింక్.
ఇది పీచ్ కలర్కి pink madam.
Nice.
Light lemon yellow with pink.
Okay.
Sea గ్రీన్కి పింక్, చెరీ పింక్. ఇవి మాత్రం చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది మేడం. మీరు ఆఫ్లైన్ కావాలంటే ఆఫ్లైన్ తీసుకోవచ్చు, ఆన్లైన్ కావాలంటే కంపల్సరీ మీరు బుక్ చేయాలి.
మనకి లీవ్స్ డిజైన్ వస్తుంది.
పట్టు మేడం ఇది. ఇది కాస్ట్ 1800 రూపీస్ పడుతుంది మీకు. 1800 రూపీస్ పడుతుంది. దీనిలో మీకు 6-7 కలర్స్ ఉన్నాయి. మధ్య ధర్మవరం పట్టు, ఇది సెమీ పట్టు.
ఇందాక చూసింది ధర్మవరం పట్టు.
ఇది దీనిలో మీకు మొత్తం జరీ మీద మొత్తం ఫ్లవర్ వస్తుంది.
ఓకే.
ఇది కాస్ట్ 1800 రూపీస్ మేడం, 1800. దానికి దీనికి 600 రూపీస్ డిఫరెన్స్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చేంజ్ వస్తుంది కొంచెం. సేమ్ మోడల్లో 6 కలర్స్ ఉన్నాయి.
ఇది గ్రే కాంబినేషన్ వస్తుంది, grey with purple.
ఇది peach with cherry pink.
Okay.
ఇది మట్కా సిల్క్ మేడం. మట్కా సిల్క్ అంటే ఓన్లీ సింగిల్ కలరే వస్తుంది madam. Yellow with pink, yellow with green.
Okay.
Fabric మొత్తం ఫుల్ ఫ్యాబ్రిక్, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మొత్తం మీనా బూటా, ప్రింట్ కాదు మేడం, ఇది ఫుల్ జరీ వస్తుంది.
Yes.
Front and back చూపిస్తుంది మీకు. ఇది బ్లౌజ్ వచ్చేసి మీకు ఇట్లా వస్తుంది. ఇది హల్దీ ఫంక్షన్స్కి, ఇప్పుడు ఫెస్టివల్స్కి చాలా బాగుంటుంది మేడం.
ఓకే.
ఫ్యామిలీ కాంబో కావాలంటే కూడా ఉంటుంది ఇందులో, మామ్ డాటర్ కాంబో. సేమ్ దాంట్లో ఇది 1600 పడుతుంది మేడం.
ఓకే.
ఇది వచ్చేసి క్రేప్ మేడం. క్రేప్ అయితే కంటిన్యూ వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ బూటాస్ చేంజ్ ఉంటుంది మేడం. మధ్యలో ఫ్యాబ్రిక్ మొత్తం క్రేప్ వస్తుంది, మధ్యలో బూటా చేంజ్ అవుతుంది. ఇది మెంతి గ్రీన్కి coffee maroon combination, single colour madam. వేరే కింద ఫ్యాబ్రిక్ చూపిస్తా. ఇది కాస్ట్ 1800 పడుతుంది మేడం. ఇదిగోండి. ఇది క్రేప్లో ఫుల్ జకాడ్. ఇది ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మీద జకాడ్ ఫ్యాబ్రిక్. ఇది సేమ్ మామ్ డాటర్ కాంబో కావాలంటే కూడా ఉంటుంది. ఇది కూడా మీకు 1800 పడుతుంది మేడం, 1800. ఇలా 5-6 కలర్స్ ఉన్నాయి మీకు. ఫ్యాబ్రిక్ చాలా ఫాలింగ్ ఉంటుంది మేడం, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఫ్లెక్సిబుల్గా ఉంటుంది మనకి. Wine colour.
Dark violet.
Okay.
Pink.
Cherry pink. ఇది రెగ్యులర్గా బనారస్ మేడం. ఇది బనారస్లో మీకు లాంగ్ ఫ్రాక్ చేపిస్తుండే కదా, ఇది మీకు క్రాప్ టాప్స్ మేడం. ఇది లెహంగా.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి మీకు కొంచెం బనారస్ బూటీలో ఇలా ఫిల్స్ చేసాము. ఇది బ్లౌజ్.
పెప్లం స్టైల్ వస్తుంది.
ఇది కాస్ట్ 2200 పడుతుంది మేడం.
ఓకే.
2200 బనారస్. మీకు సేమ్ ఫ్యాబ్రిక్లో మీకు ఇప్పుడు లెహంగా చూపించిన అన్ని మీకు ఇది సెమీ ధర్మవరం కానీ బనారస్ కానివ్వండి, క్రేప్ కానివ్వండి, అన్నిట్లో లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉంటాయి మేడం.
సేమ్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తాయి.
సేమ్ ఫ్యాబ్రిక్లో మీకు లాంగ్ ఫ్రాక్స్ కావాలంటే కూడా మీకు మాకు లెహంగా వద్దు లాంగ్ ఫ్రాక్ కావాలంటే అక్కడ పిన్ చేయండి, లాంగ్ ఫ్రాక్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఓకే.
ఇదన్నీ మీకు 2200 మేడం. బనారస్ ధర్మవరం పట్టు 2400.
ఓకే. వీటన్నిటికి హ్యాండ్స్ ఇన్సైడ్ ఉంటాయి.
హ్యాండ్స్ ఉంటాయి అన్నిటికీ మీకు లోపల సైడ్. పఫ్ కావాలంటే పఫ్ చేయించుకోవచ్చు, ఎల్బో కావాలంటే ఎల్బో పెట్టించుకోవచ్చు. అన్నిటికీ మీకు బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
నెక్స్ట్ ఇది రెడ్ విత్ బ్లూ.